కోరుకుంటూ ఒక 10 నిమిషాలలో మనకు అందరం కూడా లైన్గా మంచిగా వచ్చి అందరూ కూడా బొట్టు పెట్టుకొని తీర్థ ప్రసాదాలు కూడా తీసుకుందరు. ఒక చిన్న కథ రూపంలో మన కార్యక్రమం కూడా ముగింపు చేద్దాం. హరి ఓం. అందరి ప్రేమ ఆత్మీయత తన సెంటంపిన ఒక రూపాయి 2 రూపాయలు ఇక్కడ ఆశ్రమంకి అప్పచెప్తున్నారు. కాబట్టి ఇంత సస్యశ్యామలమైన ఆశ్రమం మనకు ఏర్పాటు చేశారు. ఆ పరమాత్ముడు దివ్యమైన యొక్క అమృతము లాంటి యొక్క పవిత్రమైన భూమి, ఇలాంటి భూమిలో కూడా సాధు సత్పురుషులు తిరిగిన యొక్క స్థలం. ఇక్కడ ఏదైతే సంకల్పం చేసుకుంటున్నామో అదంతా కూడా పరిపూర్ణమవుతుందని భగవంతుడు అట్లా అవుతుందేమో మనందరం ఆనందపడుతున్నాం. మరి అంచెలంచెలుగా రేపు నాగుల పంచమి నాటికి 37 సంవత్సరం వెళ్ళి 38 సంవత్సరం మనం పాదం పెట్టబోతున్నాం. వాస్తవంగా మరి ఈశ్వరుడి కృపా కటాక్షంతో ఆయన అనుగ్రహం లేనిది ఏది కూడా కదలదు, ఎక్కడ కూడా ఏం లేదు. కాబట్టి క్షణ క్షణం ఎప్పుడు ఎవరు ఎక్కడ రావాలనో అక్కడ రాగలుగుతాం, ఎవరు ఎక్కడ ఏం తీసుకున్నో తీసుకునగలుగుతాం. కాబట్టి పూర్వజన్మ పుణ్యానుబంధం రుణానుబంధం ఉంటేనే మనందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. కాబట్టి దివ్యమైన యొక్క అవకాశం నాకు ఇచ్చారు. మీరందరూ కూడా కేదారేశ్వర యొక్క ఆశ్రమ ట్రస్టు మరి 70 మంది మహాభక్తులు నెలకు ఒకసారి వచ్చి సేవ చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఆ పరమాత్మ యొక్క ఆశీర్వాదం ఉండాలని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హరి ఓం, హరి ఓం. మానసికంగా ఏదో బాధ ఉంటుంది, మరి శరీరంలో కూడా ఏదో బాధగా ఉంటుంది. ప్రతి వ్యక్తికి అన్నీ ఉండడం అదృష్టం. అంటే మన భగవంతుడు ఇంత మంచి జన్మ ఈ శరీరానికి ఏ స్థితిలో ఎక్కడ ఏమి ఇవ్వాలి, ఈ శరీరానికి 9 యొక్క రంధ్రాలు ఇచ్చి మనం ప్రయాణం చేపిస్తుండు పరమాత్ముడు. అలాంటి అవకాశం, అలాంటి రాజు కూడా అలాంటి భగవంతుడు ఇచ్చిన అవకాశం అన్నీ బాగున్నాయి. కానీ పుత్ర సంతానం లేదు. ఆ సంతానం లేక చాలా బాధపడుతున్నాం. అయితే మనకు సంతానం కూడా లేదు కాబట్టి మనం అన్ని కూడా మనకి ఈ రాజ్యంలో ఉన్న యొక్క వస్తువులన్నీ కూడా శాశ్వతం కావు. మరి ఉన్నన్ని రోజులు మనం మంచి కార్యక్రమాలు చేద్దామన్న ఒక ఉద్దేశంతో మంచి మంచి ఆలయాలు కట్టించడం, ఒక పెళ్లి అవుతుందంటే పెళ్లికి కావాల్సిన పుస్తే మట్టెలు అన్నదానాలు చేయడం, అట్లా ఒక రాజ్యంను దత్తం తీసుకొని కూడా ఆ పరిపాలన వారికి అన్నీ అందిస్తున్నాడు. అట్లా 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 చివర్లో వాళ్ళ జీవితం ముగింపు అయ్యేట్లు తిందామంటే తిండి కూడా లేదు. అంటే మీరు అందరూ కూడా అనొచ్చు, దానం చేస్తూ చేస్తూ పోతే ఉన్నది కరిగిపోతుంది వాస్తవంగా. కానీ ఆ పుణ్యం అనేది అక్కడ తోడైంది. తిందామంటే కూడా పరిస్థితిలో తిండి లేకమే. మరి బయటనా మనం అడగలేము. ఈ చేతులతో ఎందరికో దానం చేసిన యొక్క చేతులు ఇప్పుడు మనం అడగలేము. చాలా విచారం చేస్తున్నారు. విచారం చేసే మొదలు ఒక గ్రామం నుంచి ఒక తల్లి చెప్పి పంపింది, రాజా రాజా, మీరు చాలా పుణ్యం చేసిండ్రు కాబట్టి పలాని హైదరాబాద్లో ఒక అమ్మ పుణ్యం కొంటున్నది, పుణ్యం కొంటున్నది అని చెప్పగానే రాజు భార్య విన్నది. విని రాజుకు చెప్పింది, ఏమండి మాకు తిందామంటే తిండి లేదు, మరి మీరు పుణ్యము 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 అన్ని దాన ధర్మాలు చేశారు, ఈ చివరి దిశలో మాత్రం ఏమీ లేదు, ఉన్నదా ఈ ఇల్లు తప్ప ఇంకా తిందామంటే కూడా తాగంటే ఏ మాత్రం కూడా అన్ని నిండుకున్నాయి. మన కుటుంబంలో కూడా ఏ వస్తున్న అయిపోతే ఎప్పుడు అయిపోయిందని అనద్దట, ఎప్పుడు అయిపోయిందని అనద్దట. శాస్త్రం చెప్తున్నది కాబట్టి నిండుకున్నవి. ఆ మార్గంలో మనందరం కూడా నడవాలి. అయితే మరి ఏం చేద్దాం అనుకుంటే, నువ్వు చేసిన ఒక పుణ్యం పలాని హైదరాబాద్లో ఒక అమ్మ కొంటుందట, అది ఇచ్చేసి కావలసిన వస్తువులన్నీ తీసుకురమ్మని పంపించింది. మరి పోంగ పోంగ మళ్ళీ ఇంకో ఆహారం కావాలి కదా అని ఒక 3 రొట్టెలు చేసి ఇచ్చిందిరమ్మ. 3 రొట్టెలు చేసి తన ఒక టవల్ కట్టి ఇచ్చింది. ఆ 3 రొట్టెలు తీసుకొని ప్రయాణమైండు. పొంగ పొంగ మధ్యాహ్నమైంది. ఒక దగ్గర నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళ దగ్గర ఆగి ఆ రొట్టెలు తిందామనుడికే ఒక కుక్క ఈరింది. దానికి చాలా ఆకలి అవుతున్నది పాపం. 4 పిల్లలు, తల్లి దందన ఆయన ముందరికి వచ్చేసింది. ఆ చిన్న పిల్లలను ఆ కుక్కను చూసి ఆయన తినలేకపోయిండు. తల్లికి ఒకటి ఇడిచేసిండు, పిల్లలకు ఒకటి ఇడిచేసిండు, మళ్ళా ఇడిచేసిండు. 3 రొట్టెలు ముగింపు అయిపోయినాయి వాటికి. అక్కడ నది ఉండే, ఆ నది ఒడ్డు పోయిండు. ఒక రెండు దోసిల నీళ్ళు తాగిండు. భగవంతుడు దయ పర్వాలేదు, ఆకలి అయితే తీర్చినట్టు అయినామని మళ్ళీ ముందుకు పోయిండంట. ముందుకు పోయేవరకల్ అక్కడ హైదరాబాద్లో చెప్పారు కాబట్టి ఒక ఇంటి వాళ్ళందరూ చెప్పగానే వాళ్ళ ఇంటికి పోయిండు. వారు మహా ధర్మాత్మురాలు. అంటే స్త్రీ యొక్క ధర్మం అనేది సత్యమైనట్టు ఉంటే ఇల్లు కూడా అంత సత్యంగా నడుస్తుందని శాస్త్రం చెప్తున్నది. ఆ ఇంటికి పోగానే ఏమని చెప్పుకున్నాలో తెలియదు. అంటే పలానా రాజునని చెప్పే దగ్గర పరిస్థితి లేదు. అయ్యా అయ్యా మరి మీ ఇంట్లో మీరు పుణ్యం కోరుతుంటాడు కదా సౌకర్య, మరి కొంచెం పుణ్యం ఇద్దామని వచ్చినా అంటుంది. అంటే ఆ సౌకర్యం అంటాడు, నాయన మా భార్యను అడిగేస్తా, తీసుకుంటే మాట కరెక్టే, కానీ నా భార్యను అడిగేస్తా అన్నప్పుడు భార్య దగ్గరికి పోయి, అమ్మా పలానా ఒక ఊరైనా వచ్చిండు, మరి ఆయన పుణ్యం ఇస్తానని వచ్చిండు అంటే ఆ తల్లి ఏమంటుందంటే, పర్లేదు సంతోషం, ఆయన ఎవరో కాదు రాజు, ఆయన ఎంతో ధర్మాలు దానాలు చేసిండు కాబట్టి మనకు పుణ్యం ఇద్దామని వచ్చిండు, మనం కూడా తీసుకుందామని సిద్ధంగా ఉన్నాం, కానీ ఇవ్వలేని పుణ్యం ఇస్తారా, ఇంతకంటే మొదలు పుణ్యం ఇస్తారా అడుగుమన్నదట. తను ఇంట్లోనే ఉన్నది వంట చేసుకుంటా. భర్తకు చెప్పగానే భర్త వచ్చి అడిగిండు, అయ్యా మరి ఇవాళ చేసిన పుణ్యం ఇస్తావా, ఇక ముందు చేసిన పుణ్యం ఇస్తావా అని అడిగిండు. ఆయన అనుకున్నాడు, ఇంత మూలనే పుణ్యం చేసినా పర్లేదు, కానీ ఇవాళ మాత్రం నేను ఏ పుణ్యం చేయలేదు, ఇవాళ చేసిన పుణ్యం ఇస్తావా, ఇంత ముందు చేసిన పుణ్యం ఇస్తావా అంటే నేను ఇవాళ మాత్రం ఏ పుణ్యం చేయలేదు, ఇస్తే ముందటి పుణ్యం ఇస్తా అన్నాడు. అప్పుడు ఆ సాహుకారు పోయి భార్యకి చెప్పగానే, ఆ ముందటి పుణ్యం ఇస్తే మనము జాలము, మన యొక్క ఆస్తులు కూడా జాల ఆయనకు. ఇవ్వాలటి పుణ్యం ఇస్తేనే మనకు అవకాశం ఉన్నది. ఇవాళ రాంగ రాంగ కుక్కలకు ఆయన చేసుకున్న హారం ఆ పశువులకు పెట్టిండు కాబట్టి ఆ పుణ్యం తీసుకుంటేనే మన ఇల్లంతా జలగలిగినట్టు అవుతుంది. కాబట్టి ఆ పుణ్యమే తీసుకుంటా నేను తప్ప మరో ఇంత ముందు పుణ్యం తీసుకోనని చెప్పగానే అప్పుడు ఆ రాజుగారు వచ్చి చెప్పగానే, ఓ కుక్కలకు నేను రొట్టెలు పెట్టింది కూడా పుణ్యమేనా, కుక్కలకు రొట్టెలు పెట్టింది కూడా పుణ్యమేనా అని అప్పుడు గ్రహించిండట. సరే పర్వాలేదు, ఇవ్వాలంటే పుణ్యమైనా పర్లేదు, మా జీవనాధారం కావాలి అనగానే అప్పుడు మహాతల్లి 3 రొట్టెలు తీసుకొచ్చిందమ్మా. బాగా గుర్తుపెట్టుకోండి, 3 రొట్టెలు తీసుకొచ్చింది, తట్టలు పెట్టింది. ఆ 3 రొట్టెల ఒక తట్టట్లో భాగంలో మరి తన దగ్గర ఉన్న ఆభరణాలు, పైసలు, ముల్లెలు, వైడూర్యాలు, బంగారము ఎన్నో పెడుతున్నది. శ్రీకృష్ణ పరమాత్మని తులాభారం మంచి మనసుతోని ఏది ఇచ్చినా దొంగతుంది. అందులో అసలైన మార్గం లేదు కాబట్టి అది ఇదైతుంది. ఈమె ఎంత బంగారం పెట్టినా అదే పోతున్నది. ఇలా ఇంట్లో ఉన్న బంగారము పాండువను అన్ని పెట్టింది, ఆ మూడు రొట్టెలు మాత్రం వేస్తలేవు. అప్పుడు రాజుకు జ్ఞానోదయం కలిగింది. రాజుకు జ్ఞానోదయం కలిగి వాళ్ళిద్దరికి నమస్కారం చేసిండు. స్వామి, మహాతల్లి జగన్మాత, ఈ మూడు రొట్టెలకే ఇంత పుణ్యం ఉన్నది, మరి నేను ఎల్లకాలం చేసిన పుణ్యం ఎంతో ఉన్నది. కాబట్టి ఈ ఒక్క పూట తిండి కోసము, ఈ జీవనాధారం కోసం నేను పుణ్యం మాత్రం అమ్మను అన్నాడట. పుణ్యం మాత్రము అమ్మను అన్నాడు. పుణ్యం మాత్రం అమ్మని అప్పుడు వాళ్ళిద్దరు ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఏదో కాస్త తిని బయలుదేరిండు. పుణ్యం తీసుకోలే, ఇయ్యలే వాపసు, ఆమె ఇయ్యలే, ఆయన తీసుకోలే. మళ్ళీ రాంగ రాంగ ఆ నది దగ్గరికి రాగానే అప్పుడు నీళ్ళు తాగిన గుర్తుంది కాబట్టి ఆ కుక్కలకు రొట్టెలు పెట్టింది జ్ఞాపకం ఉంది కాబట్టి అక్కడికి వచ్చి మరి అదే నది పోయి కొన్ని నీళ్ళు తాగి ఆ నది దగ్గర అన్ని రాళ్ళు ఉన్నాయి, నది ఒడ్డుకు రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ కళ్ళ నిండారా నా కళ్ళ నిండారా చూసిన పుణ్యమేందో పాపమేందో కానీ నా భార్యకు మాత్రం తెలియదు. ఆమె రాగానే ఏం తెచ్చిండు భర్త, ఏం వండాలని ఆలోచిస్తారు కాబట్టి ఎవరిళ్ళన్నా ఏ స్త్రీ అయినా కానీ భర్త ధర్మబద్ధంతో కష్టం చేసి తీసుకొచ్చింది ఆనందంగా తృప్తిగా చేయాలనే ప్రయత్నం చేస్తుంది వాస్తవంగా. అప్పుడు ఆ పలుగురాళ్ళు తీసుకొని ఏదైతే భార్య రొట్టె కట్టిందో ఆ రొట్టె మూలలు కట్టేసిండు. ఆ రాళ్ళు తీసి మూలే కట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ప్రయాణం అవుతున్నారు. పొద్దు సూర్యుడు అస్తమించే సమయంకే వెళ్ళగానే భార్య చూస్తున్నది. ఏమంటే పోయొచ్చినవా, పుణ్యం అమ్మినవా? ఆ అమ్మినా. ఎంత వచ్చింది? ఏయ్ తర్వాత మాట్లాడాలి, ఇదైతే వండో అని ఏం చేసిన వాళ్ళు ఏమున్నాయి, పలుగు రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళు ఇదైతే తీసుకపో నేను కాళ్ళు కడుక్కుంటా అని ఆయన కాళ్ళు కడుక్కునే లోపల ఈమె రాళ్ళు తీసుకొని పోయి ఆడ ఇంట్లో పెట్టింది. ఇప్పి చూసే వరకల్లా అందులో ఏమున్నాయమ్మా, అన్ని అమూల్యమైన యొక్క వస్త్రాలు, వజ్రాలు, బంగారము, ఇష్టమైన యొక్క ఏదైతే వస్తువులు అవసరమో అవన్నీ వస్తువులన్నీ అందులోనే ఉన్నాయి. అంటే పుణ్యం ఎక్కడికి పోదు. మనం చేసిన పుణ్యం తరతరాలుగా ఉండాలంటే ఆ విధంగా మనకు ఒక్కొక్క సమయం వచ్చంటే రాళ్ళు కూడా బంగారం అయ్యే యొక్క పుణ్యం భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మానవ జీవితం మనందరం వచ్చినాం కాబట్టి ధర్మబద్ధంగా జీవిస్తూ మితిమీరించిన దానం కూడా పనికిరాదు.
మితిమించిన దానం కూడా పనికిరాదు, మితిమించిన ముచ్చట పనికిరాదు, మితిమించిన భక్తి కూడా పనికిరాదు. ఎంత ఉన్నానో అంత ఉంటేనే దానికి విలువ ఉంటుంది. నేను గంటల తరబడి పాద పూజ చేసుకోకుండా కాళ్ళు గుంజుతున్నాయి, మహారాజు అయితే ఎప్పుడు కొడతాడో అని ఆలోచన. అంటే ఏదైనా కంట్రోల్ పవర్ ఉంటేనే మానవ జీవితం మనం ముంగలికి పోతాం. వాస్తవంగా ఈ మానవ జీవితం మళ్ళీ మళ్ళీ మనకు వస్తుందా రాదా ఆ భగవంతుడు ఇచ్చే కానీ ఈ జన్మం అంటూ ఉన్నది కాబట్టి ఈ జన్మములో ధర్మబద్ధంగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని పూజిస్తూ, మీరు పూజిస్తే మీ పిల్లలు కూడా అదే మార్గంలో నడుస్తారు. కాబట్టి మన ఎంట ఏది ఎంత రాదు. సృష్టిలో కావాల్సింది, ఈ సృష్టిలో కావాల్సిన సంపాదన అంతా కూడా ఇక్కడదే. మనం తీసుకుపోయేది మాత్రం పవిత్రమైన ఒక పుణ్యం. ఆ పుణ్యమే భగవంతుని నామం, గురు జన్మం, ఇలాంటి సంస్కారాలు. మన ఆశ్రమంలో ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క రూపాయి వస్తున్నది. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క రూపాయి, 2 రూపాయలు అట్లా వస్తూ వస్తూ ఈ రోజులలో మన ఆశ్రమం అంతా కూడా సస్యశ్యామలంగా చేస్తున్నారంటే మీ యొక్క అందరి యొక్క అనుభూతి.